కాబట్టి ఒక
హ్మ్.
అట్లేం లేదు.
చిన్న రౌండ్ ఆడుకుందాం మనం కామెడీగా.
హ్మ్.
షూర్.
ఏదైనా మామూలుగా అయితే నేను స్వీట్ సాల్ట్ అట్లా పెడతాను, ఈరోజు ఏం లేదు,
హ్మ్.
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 ఊరికనే అడుగుతాను. But you have to,
హ్మ్. పర్లేదు.
హ్మ్.
హ్మ్.
but only అబద్ధాలు మాత్రమే చెప్పాలి. That is the game.
హ్మ్.
నేను
హ్మ్.
ఓకే.
ఏం అడిగినా
హ్మ్.
హ్మ్.
అబద్ధమే చెప్పాలి.
హ్మ్.
హ్మ్.
అది అబద్ధం నిజం మీకెట్లా తెలుస్తది?
మీరే చెప్తారు, నేను అడిగే క్వశ్చన్ అలా ఉంటది,
అన్ మేము అది కూడా అబద్ధం చెప్తే?
ఇంకా
చూసే వాళ్ళకి అర్థమవుతుంది కదా.
అది చూసే వాళ్ళకి ఎట్లా అర్థమవుద్ది? అబద్ధం అనేది మాకు మాత్రం తెలుసు కదా!
నేను మీ పర్సనల్ లైఫ్ గురించి అడగను కదా, అది
ఆ! What?
ఇప్పుడు Suppose
Okay.
అబద్ధమా కాదని.
నీ పేరేందంటే sohil అని చెప్తావు.
హ్మ్. ఓకే.
<clears throat> అట్లా.
హ్మ్.
హ్మ్.
ఓకే, ఆకాశం ఏ కలర్లో ఉంటుంది?
Red.
Black.
Okay, నేను ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి.
హ్మ్.
Oh!
ఆహ్, Sorry.
Okay. Okay. Okay.
హ్మ్.
Sorry. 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 హ్మ్.
పచ్చిమిరపకాయ ఎలా తింటారు? వెంటనే చెప్పాలి, లేట్ అయితే.
ఓకే. కాళ్ళతో.
కాళ్ళతో తింటారా?
హ్మ్.
ఓకే, కూల్ డ్రింక్ ఎలా తాగుతారు?
కళ్ళల్లో పోసుకొని.
స్పెట్స్ ఎక్కడ పెట్టుకుంటారు?
జుట్టుకి.
జుట్టుకా పెట్టుకుంటారు, పెట్టుకుంటారు, ఇట్లా తీసి
హ్మ్. అవునా? అవునా?
ఆ!
పెట్టుకుంటాము.
మోకాళ్ళకి పెట్టుకుంటారు.
ఆల్రెడీ ఒక రాంగ్ ఆన్సర్ వచ్చింది కదా,
హ్మ్.
ఓకే.
చా పనిష్మెంట్ ఏం లేదే.
హ్మ్.
అయ్యో, మిరపకాయలు తెచ్చి ఉండాల్సింది నేను ఈ రోజు కూడా.
హుహు. అమ్మా!
హ్మ్.
బేసిక్గా నేను మిరపకాయలు తినిపిస్తాను
<clears throat> అమ్మో!
హుహు.
అమ్మో!
లేట్ అయితే.
అ అక్కడ స సప్పగా తిని, తిని, తిని ఇప్పుడు కొంచెం స్పైసీ తగిలిన కళ్ళ నుంచి నీళ్ళొస్తున్నాయి.
వద్దొద్దులే పర్లేదు. It's okay.
చెవులో నుంచి పొగలొస్తున్నాయి. అట్లాంటివి ప్లాన్ చేస్తే ఇంకంతే.
అయితే జోలో చిప్ అయితే సెట్ అయ్యేదా?
అమ్మో!
మీకు తెచ్చిస్తాం. వన్ మిలియన్ అయితే జోలో చిప్ తెచ్చిస్తాం.
ఆ! మలై కాజాలు అదే పెడదాం.
మలై కాజాలు. ఆ!
అదే కదా! ఇక్కడ ప్రాంక్ కదా!
సరిపిల్ల ప్రాంక్ చేద్దాం. అది ప్రాంక్ చేద్దాం.
నన్ను ప్రాంక్ కాదండి చేయాల్సింది, మీకు మంచి చేస్తే నాకు ప్రాంక్ చేస్తారా?
అంటే
హ్మ్. ఆ తేజ అక్క మాకు అన్ని మంచిగా చేస్తుంది. మేము ఆ అక్కని ప్రాంక్ చేయట్లా అంతే.
అట్లా. సో
ఓకే, ఏబిసి తర్వాత ఏమొస్తుంది?
ఎఫ్.
వన్ టూ త్రీ తర్వాత
జడ్.
మీ పేరేంటి?
యెల్లో.
మీ చుట్టూ కలర్ ఏంటి?
బ్లాక్. సారీ.
<laughs> పోయింది.
ఆ!
<clears throat> అమ్మా!
మీరు చూసిన ఫస్ట్ సినిమా ఏంటి?
అవతార్.
అవతార్ కాదు కదా, ఆబ్వియస్లీ చూసి ఉంటారులే.
హ్మ్. కాదు. కాదు. హ్మ్.
ఓకే, మీ అమ్మ పేరేంటి?
నాసిర్.
కరెక్టా?
I mean నా పేరు నాసిర్.
హ్మ్. మనోడి పేరు.
మీ పేరు నాసిరా? sohil కాదా?
I mean మా ఇంట్లో వాళ్ళు పెట్టిన పేరు నాసిర్ అనమాట.
sohil.
సో, దాని తర్వాత నిజ్ నజీరు, నాజరు ఏవేవో అంటున్నారు. సో, స్కూలింగ్‌లో నాకు నచ్చేది కాదనమాట. ఏంది నా పేరు ఒకటైతే ఒకలాగా పిలుస్తున్నారు. ఇట్ట కాదు అని చెప్పేసి ఇంగా నాకు స్కూల్‌లో ఒకటే ఒక ముస్లిం అబ్బాయి ఉండేవాడు మా క్లాస్‌లో. వాడి పేరు సొహైల్. వాడి దగ్గరకి పోయి, అరే! నేను నీ పేరు పెట్టుకోవచ్చా అంటే, అంటే చిన్నప్పుడు తెలిసిందే కదా! ఆ! అమ్మా నేను ఒప్పుకోను. నా పేరు పెట్టుకోకూడదు, నా పేరు పెట్టుకోకూడదు అంటే ఇంగ బుక్‌లో రాసి దాంట్లో ఏ తీసేసా. సొహైల్‌లో ఏ తీసేస్తే sohil అయింది. పోయినాను ఇంకా అటెండెన్స్ సార్‌తో మాట్లాడుకునేసి ఇంకా మార్చేసి దాని తర్వాత ఆధారు, పాస్‌పోర్ట్ అవన్నీ కూడా మార్చేనాను. ఇంకా వాడు అడిగిన అమ్మ ఇట్లా అంటున్నారు అంటే, నీ ఇష్టం నాయనా అన్నారు. ఇంక అయిపోయింది. కాకపోతే ఇంట్లో వాళ్ళు నా రిలేటివ్స్, మా తమ్ముడు గాని అందరూ నాసిర్ అనే పిలుస్తారు. సో, అట్లా పిలిస్తే నాకు ఇప్పుడు ఇప్పుడు రిగ్రెట్‌గా ఉంది.
ఓ
బా అదే పెట్టుకుంటే సరిపోయింది. ఎంత ప్రేమగా పిలుస్తారు అనేసి. మా మమ్మీ నన్ను పొరపాటున sohil అన్నా కూడా ఆ! ఏంది మా అంటా నేను.
ఓకే, అసలు మీ పేరు తెలుసా? చాలా మందికి తెలియదు కదా.
నా పేరు sohil అనేసా?
అంటే తెలుసని అనుకుంటున్నా. బట్ నాకు తెలీదు.
అతి సమాచారం అనే తెలుసు కానీ సగం అది కూడా అతి.
అతి రే అతి రే అతి అంటారు. రే అతి అంటారు.
మోస్ట్లీ బయట ఎవరైనా కనపడితే "హాయ్, ATHI SAMACHARAM" అని పలకరిస్తారు. సో sohil అని నైంటీ పర్సెంట్ తెలీదు, ఎందుకంటే పేరు ఎక్కడ వాళ్ళ
హ్మ్. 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 తెలీదు. హ్మ్. మేబీ దీని ఇక్కడ వల్ల తెలుస్తుందేమో. మేబీ చూస్తా.
ఈరోజు మనం ఎక్కువసార్లు వాడాం కాబట్టి తెలియచ్చు.
హ్మ్. అవునవునవును. హ్మ్. హ్మ్. తెలుస్తది.
ఇప్పుడు ఒరిజినల్ పేరు కూడా తెలుస్తుందిగా ఆ లెక్కన.
ఆ! ఆ! ఆ లెక్కన. అవునవును. <chuckles>
సముద్రం ఏ కలర్ లో ఉంటుంది?
బ్లాక్.
బ్లాక్ లో ఉంటుంది కదా, అప్పుడప్పుడు అవుతుంది అట్లా.
సముద్రం బ్లాక్లో ఉంటుందా? అప్పుడప్పుడు ఏడ చెప్పి పోతా.
<giggles> హ్మ్.
ఓకే, ఆరెంజ్ ఏ కలర్ లో ఉంటుంది?
రెడ్‌లో కదా!
ఉండదా?
ఉంటది.
యాపిల్
యాపిల్ యెల్లో కదా! హ్మ్.
ఎల్లో యాపిల్స్ కూడా ఉంటాయి.
ఉంటాయి, యాక్చువల్లీ ఉంటాయి.
లేదా గ్రీన్ యాపిల్సే ఉంటాయి. యెల్లో యాపిల్స్
ఎల్లో
ఎల్లో యాపిల్స్ ఉంటాయి.
ఉండవు.
యాపిల్స్ ఉన్నాయి. నేను మొన్నే ఒక వీడియో చూసా.
తినింది కూడా నేను చూసా.
నీ
<laughs>
<chuckles>
అవును, నేనే తిన్నా. మీ పేరులో వద్దులే, ఇది మళ్ళీ క్యాస్ట్ విధంగా వెళ్ళిపోద్ది ఎందుకు.
పాలిటిక్స్ క్యాస్ట్ ఏం వద్దు.
మీ సూపర్ పవర్ ఏంటి?
ఎక్కడికైనా గాల్లో ఎగిరిపోవడం.
మీకు ఫాస్ట్గా చెప్పాలి, ఆలోచించద్దు.
ఓకే. ఓకే. I మీన్ నేను హండ్రెడ్ కిలోమీటర్ పర్ అవర్‌లో పరిగిస్తాను.
ఏ తర్వాత ఏమొస్తుంది?
బి ఓరే మంచోళ్ళకి అబద్ధాలు చెప్పమంటే ఎట్ట చెప్తారు?
<giggles>
మీరు మంచోళ్ళని మేము చెప్పాలి, మీరు ఎలా చెప్తారు?
నేను అన్ని కరెక్ట్ ఆన్సర్లు చెప్తానంటే మంచోనే కదా.
హ్మ్.
అవునా?
అంతే కదా! అంటే మాకు ట్యాగ్ గూడా ఉందన్నమాట. యూకేలో మంచోళ్ళంటే మా పేర్లే చెప్తారు.
మా గూగుల్లో కూడా ఒకటి చూడండి.
హ్మ్.
ఇప్పుడు రాకపోతే
మేబీ అదే అబద్ధం చెప్తుంది.
హ్మ్.
మీ ఫేస్ మీద ఏం పెట్టుకుంటారు?
అన్నం.
అన్నం పెట్టుకోవచ్చు కదా.
ఎందుకు పెట్టుకుంటారు?
ఇప్పుడు కొరియన్స్ రైస్ ఏదో చేసి పెట్టుకుంటారు.
మేము ఏడ చూడలా.
హ్మ్. <chuckles>
ఓకే, పాకిస్తాన్ క్యాపిటల్ ఏంటి?
ఆఫ్ఘనిస్తాన్.
అది తెలీదు కాబట్టి అబద్ధం ఏది చెప్పినా.
మామూలుగానే తెలియదు కదా.
తెలీదు కాబట్టి.
ఎట్ట తెలుస్తుంది?
టూ ప్లస్ టూ ఎంత?
Six.
Three plus three
Z.
జెడ్డా?
ఓరి అర్థం కావట్లే నాకు. అంటే పొరపాటున వచ్చేస్తున్నాయి.
ట్వింకిల్ ట్వింకిల్ ఫాస్ట్గా చెప్పాలి.
జామెంట్రీ బాక్స్.
ఫిష్ ఎక్కడ ఉంటుంది?
గాల్లో.
ఉండదు. ఓకే, హెల్తీ బ్రేక్ఫాస్ట్ అంటే ఏంటి?
పిజ్జా.
ఏ ఇద్దరికి సేమ్ ఆన్సర్ వచ్చింది. మండే తర్వాత ఏమొస్తుంది?
ఫ్రైడే.
సండే.
కరెక్టే. థర్స్డే తర్వాత?
వారాలు గుర్తుండాలి కరెక్ట్గా చెప్పి ఏదో ఒకటి. అది తప్పే అయితే.
<giggles> అదే. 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 అదే.
క్యాట్ ఏమని అరుస్తుంది?
బౌ బౌ.
డాగ్?
మియావ్.
మియావ్.
మీ డాగ్ ఎలా, మీ డాగ్తో మీకున్న బాండ్ ఏంటి?
అసలు ఇద్దరం శత్రువులని, బద్ద శత్రువులని.
నేను నిజంగానే అడిగాను తెలుసా.
నిజంగానే చెప్తున్నా. అంటే నేను ఎప్పుడు బయటికి వెళ్తాను అరుస్తుంటుంది, ఎప్పుడు లోపలికి వస్తున్నా అరుస్తుంటుంది. ఇంట్లో వాళ్ళు పట్టించేస్తుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళు వచ్చి ఆడికి వెళ్తున్నారా అని చెప్పి వేసుకుంటారు.
మీరు టూ ఇయర్స్ తర్వాత వస్తే ఎంత బాగా రియాక్ట్ అయింది పాపం, మరి ఎంత ప్రేమ చూపిస్తే.
అంటే ఇంట్లో వాళ్ళకి చెప్తే తెలుస్తుంది, దానికి చెప్పినా తెలియదు కదా నేను వస్తున్నానని చెప్పి. నేను సడన్ సర్ప్రైజ్ అట్లా ప్లాన్ చేసినా అట్టుంటుంది. అంటే నాకు ఇంటికి పోయేసరికి కోడిని మేకని కోసి పెట్టేసి మంచిగా ఫుడ్ పెట్టాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తాను నేను. సో నేను సడన్ సర్ప్రైజ్లు ఏం ప్లాన్ చేసుకోవాలి కానీ మా డాగ్ అయితే సడన్ సర్ప్రైజ్ అది. అండ్ ఆబ్వియస్లీ లాయల్టీ ఉంటుంది కాబట్టి డాగ్ నేను బీటెక్ ఫస్ట్ ఇయర్లో రూమ్లో తీసుకున్నా దాన్ని. It's been like six years అవుతుంది ఇప్పటికి.
టూ ఇయర్స్ గ్యాప్ వచ్చినా బాగా గుర్తుపట్టింది చూసారా?
హ్మ్.
అది ఫైవ్ ఇయర్స్ అని అంతే గుర్తుపడుతుంది.
హ్మ్. అవును.
Because they are dogs no. దాని పేరేంటి చెప్పలేదు?
లారా.
లారా. మర్చిపోయా, దానికి ఫ్యాన్ బేస్ ఉంది కదా యాక్చువల్లీ.
హ్మ్.
మంచి దానికి కూడా ఒక వాయిస్ పెట్టేసి వాయిస్ ఓవర్ తిప్పించి మీరు చేశారు, చూసాను. హంగ్రీగా ఉంటే ఏం తింటారు sohil గారు?
ఆ! నన్నా?
ఆకలిగా ఉంటే ఏం తింటారు?
బుక్స్.
ఇంత లేట్గా చెప్తే కరెక్ట్గానే చెప్తారు.
హ్మ్. లే లే. హ్మ్. హ్మ్.
పొద్దున్నే లేచి ఏం చేస్తారు?
తింటా.
తింటారు.
బ్రష్ చేయం కదా!
ఆ పొద్దున్నే లేచి కూడా తినొచ్చు.
ఆ! ఎ ఎప్పుడు బ్రష్ చేసేదే. ఇప్పుడు ప ఎప్పుడో లేసాం. ఏం చేసాం? ఏం తినలే కదా!
హ్మ్.
ఓకే, ఏ ప్లానెట్లో ఉన్నారు మీరు?
జూపిటర్.
జూపిటర్ తెలుగులో ఏమంటారు?
మార్స్.
నేను నిజంగానే అడిగినా మీరు అబద్ధాలే చెప్తున్నారు.
What? నాకు తెలీదు.
జూపిటర్ తెలుగులో ఏమంటారు తెలియదు మీకు?
ఆ! తెలీదు. మీరు తెలుగు టీచర్ కాబట్టి మీకు తెలుసు.
నేను తెలుగు టీచర్ అని వాళ్ళకి తెలుసా? మీరు ఎందుకు చెప్తున్నారు?
మీరు నాకు చెప్పారు కదా! మామూలుగా ఇందాక.
ఏమంటారు జూపిటర్‌ని తెలుగులో?
గురు.
గురువు అంటారా?
వాటర్ ఎందుకు యూజ్ చేస్తాం?
తినడానికి.
నవలడానికి.
హ్మ్.
బేబీస్ ఎక్కడి నుంచి చేస్తారు?
నోట్లో నుంచి.
మార్స్ నుంచి.
నోట్లో నోట్లో మార్స్ నుంచి రావచ్చు కదా.
మార్స్ నుంచి. ఆ! ఎట్టొస్తారు? ఎవరైనా ఏలియన్సా? బేబీస్ అయితే?
ఫోటో ఎలా తీస్తారు?
చేత్తో. నో.
చేత్తోనే.
I mean ఫోన్‌తో కదా తీస్తారు.
ఆ చేత్తో ఫోన్ పట్టుకొని తీస్తారు.
I mean అప్పుడు రెండు చెప్పాలి కదా! హ్మ్.
ఓకే, ఎక్కడ నిద్రపోతారు?
నేల మీద. ఆ!
<laughs> అంటే మేమెప్పుడు నిజాలు సత్య హరిశ్చంద్రులనమాట.
అవునురీ.
సో, అట్లా మాట్లాడి, మాట్లాడి నిజాలొచ్చేస్తున్నాయి.
హ్మ్.
అబద్దాలంటే హ్మ్.
అన్ మీరు పొరపాటున కూడా మమ్మల్ని ఏమైనా చేయాలనుకున్నా మేము ఫ్లోలో నిజాలు చెప్పేస్తాం.
హ్మ్.
క్రికెట్లో క్యాచ్ ఎవరు పడతారు?
ఎంపైర్.
పట్టచ్చు కదా,
ఆ ఎంపైర్ ఎందుకు పడతాడు?
పట్టే ఛాన్స్ ఉంది కదా.
<giggles>
క్రికెట్ రాదు మీకైతే.
ఆ నేను వీరాభిమాని క్రికెట్ కి, విరాట్ కోహ్లీకి చూస్తాను నేను పిచ్చి పిచ్చిగా.
ఆ! అభిమాని కానీ ఆ! ఆడరు కదా! చూసే వాళ్ళకి, ఆడే వాళ్ళకి చాలా తేడా ఉంది.
ఎంపైర్ ఇప్పుడు బాల్ క్యాచ్ పట్టొచ్చా లేదా అంటే ఎవరు ఆడకపోతే బై మిస్టేక్ వస్తే
సరే వికెట్స్ పడతాయి.
హ్మ్.
హ్మ్.
సర్లే.
హ్మ్.
మనం ఏం బ్రీత్ చేస్తాం?
ఏంది మనం ఏం?
బ్రీతా?
బ్రీత్ బ్రీత్
మనమా?
సాండ్.
యాక్చువల్లీ సాన్ని బ్రీత్ చేస్తాం కదా మనం. మట్టి వాసన చూస్తామా వెళ్ళి? చూడరా మీరు?
అంటే మట్టి వాసన వేరు. ఓకే. ఓకే.
అయ్యో!
డన్. హ్మ్.
అసలు ఇ ఇర్రిలవెంట్‌గా ఉండాలా ఆన్సర్‌లన్నీ? ఓయమ్మ! అటైతే కష్టం. మా వల్ల అసలు కాదు.
సారీ.
ఎందుకు మీరు ఎప్పుడు నిజాలే మాట్లాడతారా?
Of course yes. డౌటా?
హ్మ్. <chuckles>
మీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
చెప్పు చెప్పు అబద్ధం చెప్పు.
సంధ్య.
సంధ్య. అబద్ధం చెప్పు అబద్ధం చెప్పంట అంటే నిజంగా
హ్మ్. ఆ! అంటే అబద్ధమే కదా!
అబద్ధమే గదా!
ఏది చెప్పినా.
నిజంగా ఉంది అయితే గర్ల్ ఫ్రెండ్ sohil గారికి
ఆ! ఎవర్రా?
నువ్వే.
ఉందా?
దో vishnu నా గర్ల్ ఫ్రెండ్ అన్నమాట.
అమ్మాయి అంటే గ్యారంటీ చేసుకునేవాడిని.
vishnu.
అంతెందుకు ఆంటీ నిన్ను అంటాను, నాకు గాని కూతురుంటే నీకు గ్యారంటీ ఇచ్చేవాడిని అనేసి. ఈడే ఆ! నేనైతే ఇవ్వనివ్వను అంటున్నాడు.
ఆ!
హ్మ్.
అంటే ఫ్యామిలీ మెంబర్ అవ్వకూడదు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్‌గానే ఉండాలి.
హ్మ్. మళ్ళీ గొడవలొచ్చేస్తాయి.
ఓహ్! అలాంటివి కూడా ఉన్నాయా?
హ్మ్. ఆబ్వియస్‌లీ.
ఏదో సినిమాలో డైలాగ్ ఉంటది. అన్న చెల్లి చెల్లే.
హ్మ్.
అట్ట.
అవును. అట్లా.
మీకు కూడా అంతేనా? అంటే మీ చెల్లున్నా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఇవ్వరుగా ఆ లెక్కన?
అట్టేంలే. నచ్చితే చేసుకోవడమే. లేదంటే ఎవరి లైఫ్ వాళ్ళది.
హ్మ్.
At end of the day ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి.
హ్మ్. ఓకే.
దాన్ని సపోర్ట్ చేస్తా ఉండాలి ఫ్రెండ్స్‌గా ఉన్నందుకు.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి.
అంతే కదా! ఆబ్వియస్‌లీ ఇంగ.